హాయ్ అండి, నమస్తే. Welcome to Keerthi Vantillu. ఈరోజు ఈ వీడియోలో రాయలసీమ స్పెషల్ రాగి సంగటి ఎలా తయారు చేసుకోవాలో పక్కా కొలతలతో చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక సెరవలోనికి ఒక చిన్న టీ గ్లాస్తో ఒక గ్లాసు రేషన్ బియ్యం వేసుకోవాలి. మీరు సంగటిని ఏ సెరవలో చేసుకోవాలి అనుకుంటున్నారో అదే సెరవలోనికి బియ్యాన్ని వేసుకోండి. ఇక్కడ నేను రేషన్ బియ్యంతో సంగటిని చేస్తున్నాను. మీరు నూకల బియ్యంతో కానీ లేదంటే మీరు ఇంట్లో వాడుకునే నార్మల్ బియ్యంతో అయినా చేసుకోవచ్చు. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యానికి ఐదు గ్లాసుల నీళ్ళని వేసుకోవాలి. ఈ బియ్యాన్ని అరగంట పాటు పక్కకు పెట్టుకొని నానబెట్టుకోవాలి. సంగటికి బియ్యాన్ని నానబెట్టుకొని చేసుకోవడం వల్ల సంగటి మృదువుగా, మెత్తగా, చాలా రుచిగా ఉంటుంది. అరగంట తర్వాత బియ్యం అనేది బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ సెరవని స్టవ్ పై పెట్టుకొని బియ్యాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే బియ్యాన్ని మెత్తగా ఈ విధంగా ఉడికించుకోవాలి. అన్నం అనేది మెత్తగా ఉడికించుకుంటేనే సంగటి మృదువుగా ఎవరైనా ఈజీగా తినగలిగేలా ఉంటుంది. అన్నాన్ని ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ అన్నానికి సరిపడినంతగా ఉప్పును వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత తెడ్డు కర్ర తీసుకొని తెడ్డు కర్రతో అన్నాన్ని మరింత మెత్తగా ఇలా మెదుపుకోవాలి. అన్నాన్ని తెడ్డు కర్రతో ఇలా బాగా మెత్తగా మెదుపుకోవాలి. తెడ్డు కర్ర లేకపోతే గరిటెతో అయినా అన్నాన్ని మెత్తగా మెదుపుకోవాలి. అన్నాన్ని మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండిని ఇలా వేసుకున్న తర్వాత తెడ్డు కర్రతో బాగా కలుపుకోవాలి. రాగి పిండి అన్నంలో బాగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ పై కలుపుకోవడం రాని వాళ్ళు సెరవని కిందికి దింపుకొని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ పై పెట్టుకొని ఉడికించుకోండి. రాగి సంగటిని ఉండలు లేకుండా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ సెరవపై మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సంగటిని ముద్దల్లాగా చేసుకోవాలి.
రాగి సంగటి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే రాగి ముద్దలు చేసుకోవాలి. వారానికి రెండు మూడు సార్లైనా ఇలా రాగి సంగటి చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. రాగి సంగటిని ఇలా చేసి పెట్టారంటే చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తినాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. అన్నం తినకుండా మారం చేసే పిల్లలకి ఇలా రాగి సంగటి చేసి పెరుగుతో కానీ పాలతో కానీ కలిపి పెట్టారంటే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. ఎండాకాలంలో ఇలా రాగి సంగటి చేసుకొని మజ్జిగతో పాటు కలుపుకొని తిన్నారంటే ఒంట్లో ఉన్న వేడి మొత్తం పోయి మనిషికి నీరసం లేకుండా ఆరోగ్యంగా బలంగా ఉంటారు. ఈ రెసిపీ మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం కీర్తి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.